తెలంగాణ రాష్ట్రంలోని కోల్ బ్లాక్ల వేలాన్ని వ్యతిరేకిస్తూ కేంద్రంపై పోరుకు సింగరేణిలోని కార్మిక సంఘాలు సన్నద్ధమయ్యాయి. బీఎంఎస్ మినహా అన్ని ప్రధాన కార్మిక సంఘాలు ఆందోళనలో పాల్గొంటున్నాయి. శ్రావణపల్లి కోల్ బ్లాక్ని బేషరతుగా సింగరేణికి కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవాలనే ప్రధాన డిమాండ్తో దశల వారీ పోరాటాలకు సింగరేణి కార్మిక యూనియన్లు అన్ని రెడీ అయ్యాయి.
కేంద్రంలోని ప్రభుత్వం గత 9 దఫాలుగా దేశమంతటా ఒక్కొక్క నగరంలో వేలం ప్రక్రియను కొనసాగిస్తూ వచ్చింది. అందులో భాగంగా మొన్న కొత్తగా ఏర్పడినట్టు కేంద్ర ప్రభుత్వంలో బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్న క్రమంలో మన హైదరాబాద్లోని వేలం వేసే ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. మరి ఆ క్రమంలో ఇక్కడ ఉన్న సంఘాలు కావచ్చు లేదా పార్టీలు కావచ్చు, వేలంలో సింగరేణి పాల్గొనాలి అని వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దాన్ని మేము తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా ఖండిస్తూ ఉన్నాం. వేలం వేయడంలో సింగరేణి పోటీ పడదు కాబట్టి నామినేషన్ పద్ధతిలోనే సింగరేణికి కేటాయించాలని చెప్పి టీబీజీ కేసు మరి అట్లానే బీఆర్ఎస్ పార్టీ యొక్క వారి యొక్క సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాం. మరి వేలంలోనే కేటాయించాలని చెప్పి మేము అంటా ఉన్నాం. కలిసి వచ్చే సంఘాలను కలుపుకపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దశల వారీ పోరాట కార్యక్రమం తీసుకున్న తర్వాతనే నిన్నటి వరకు ఉన్నటువంటి ఆ సంఘాలు వేలంలో పాల్గొనాలని మాట మాట్లాడిన సంఘాలు ఈరోజు వాళ్ళు కూడా నామినేషన్ పద్ధతిలో సింగరేణి కేటాయించాలని అంటున్నారు. సంతోషం.
గవర్నమెంట్ ఆదాని అంబానీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో బొగ్గు బండ్లు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కార్మిక హక్కులను తొక్కుపడుతున్నారు. 44 చట్టాలను కూడా 4 కోట్ల మార్చారు బీజేపీ ప్రభుత్వం. కార్మిక వ్యతిరేక ప్రభుత్వం, దానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్మిక సంఘాలన్నీ కూడా దశల వారీగా ఏ ఏ కార్యక్రమాలు పాటించున్నాయి?
కార్మిక సంఘాలన్నీ కూడా ఇప్పటికీ ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి 2015లో ఎంఎండిఆర్ చట్టం అయినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఈ ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుట్టింది. సంతోషమే. అప్పుడు మద్దతు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు పోరాట కార్యక్రమం రావడం చాలా సంతోషకరమైన విషయమే. ఏదేమైనప్పుడు కూడా అందరూ కూడా ఆందోళన కార్యక్రమం పాటు చేపట్టారు. ఇక మన జిఎంఎస్ ధర్నా కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే సిపిఐ 8 ఆధ్వర్యంలో ఈ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా కార్యక్రమం చేస్తూ పోతా ఉన్నాం.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని బ్లాకులు ఉన్నాయి? వాటి వేలంలో ఎన్ని ఉన్నాయి?
రాష్ట్ర 60 బ్లాకులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు ఈ కోయగూడ, సత్తుపల్లి, శ్రావణపల్లి వసూలు చేస్తూ ఉన్నారు ప్రధానంగా ఇప్పుడు ఉన్న దానిలో. వాటిని కూడా ప్రైవేట్గా వేలం వేయొద్దని డిమాండ్ చేస్తారు.